Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మన లేడీస్కి ఎంతో యూజ్ అయ్యే కిచెన్ టిప్ అయితే మీకు చూపిస్తున్నానండి. మన ఇంట్లో ఇట్లాంటి రాగి బిందెలు మంచినీళ్ళకి యూజ్ చేస్తాం కదండి. అంతేకాకుండా ఇంకా పూజా సామాన్లు క్లీన్ చేయడానికి పీతాంబరి కానీ నిమ్మకాయ కానీ చింతపండు ఏమి వేయకుండా రాగి బిందెలను అయితే ఈజీగా చేతులకు ఎక్కువ శ్రమ లేకుండా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి ఇట్లాంటి సాస్ ప్యాకెట్లు మనం పిజ్జా చేసుకున్న ఆర్డర్ చేసినప్పుడు కానీ, లేకపోతే పిల్లలకి చిన్న చిన్న ఈ కురుకురే ప్యాకెట్లో వస్తాయి కదండి, అవి పడేయకుండా ఇట్లా రాగి బిందెని క్లీన్ చేసుకోండి. మన చేతులకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ నేను ఈ రాగి బిందె క్లీన్ చేయడానికి ఈ సాస్ ప్యాకెట్లను అయితే యూజ్ చేస్తున్నానండి. మీకు తేడా అయితే ఈజీగా తెలిసిపోతుంది. ఈ సాస్ ప్యాకెట్ని కట్ చేసుకొని బిందె మీద వేసి చేత్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా రుద్దుకుంటూ ఉంటే తేడా అనేది ఈజీగా తెలిసిపోతుందండి. ఇట్లా సాస్ వేసుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి ఎక్కువ పని అనేది శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుందండి. ఈ రాగి బిందెలు తోమటానికైతే పీతాంబరి వేసి చేతుల్ని బాగా రుద్దేస్తాం కదండి. అందుకనే ఇట్లా ఒకసారి ఈ సాస్ ప్యాకెట్లతో అయితే రాగి బిందెని క్లీన్ చేయండి. చేతులకి ఎటువంటి శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, తేడా అయితే మీకు తెలుస్తుంది కదా. మనం సాసు వేసిన వైపు రుద్దిన వైపు అయితే ఇట్లా క్లీన్గా ఉందన్నమాట. సాసు వేయని వైపు అయితే మరకలుగా ఉన్నాయండి. ఇలా సాసు వేసుకుంటూ బిందెని అయితే మొత్తాన్ని శుభ్రంగా రుద్దేసుకోవాలి. ఇవి రాగి బిందెలు కాదండి, మనం ఇంట్లో పూజా సామాన్లు కూడా ఇట్లానే సాసు వేసుకుంటూ క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఇట్లా ఈ సాస్ ప్యాకెట్లను పడేయకుండా రాగి బిందెలుగానే క్లీన్ చేసుకుంటానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా బిందెని మొత్తం నీట్గా రుద్దేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు ఈ బిందె రుద్దటానికైతే ఈ 2 ప్యాకెట్లు అయితే సరిపోయినాయండి. ఇట్లా మొత్తాన్ని బిందెకంతా రుద్దేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కడిగేసేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా అయితే రాగి బిందె క్లీన్ అయిపోయింది. ఎక్కువ శ్రమ లేకుండా రాగి బిందెని అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ నేను ఈ రాగి బిందె మీద ప్లేట్ని అయితే కొంచెం సాస్ మిగిలిందండి, అది కూడా వేసేసి బాగా రుద్దేసేసుకున్నాను అనమాట. నాకు ఈ టిప్ అయితే బాగా యూజ్ అయిందండి. మీకు కూడా ఇలాంటి టిప్ యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి. మనకు ఈ సాస్ ప్యాకెట్లు పడేయకుండా రాగి బిందెని అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత మీకు తేడా అయితే తెలుస్తుంది కదండి.
నేను ఈ రాగి బిందెని ప్లేట్ని అయితే ఎలా క్లీన్ చేసేసుకున్నానో చాలా సింపుల్గా రాగి బిందెని అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కానీ యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి.